ఫెయిల్యూర్ గవర్నమెంట్ అంటున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం గ్లోబల్ సమ్మిట్ అంటూ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ముందుకు తీసుకొచ్చింది. సో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతామని అంటుంది. ఎప్పుడు చూసినా బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏది చేసినా కూడా దాన్ని ఒక రాజకీయంగా చేస్తా ఉన్నారు తప్ప ఏ ఒక్కటి కూడా సపోర్ట్ చేయట్లేదు. ప్రతిపక్ష పార్టీ అయి ఉంటే సపోర్ట్ చేయాలి, అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే దిశలో వాళ్ళ పాత్ర ఉండాలి. కానీ ఎప్పుడు ప్రభుత్వాన్ని రాజకీయం చేసే విధంగా ఉండకూడదు అనేది నిన్న ఎమ్మెల్సీ మాట్లాడిన మాటలు.
ఈ ఎమ్మెల్సీ మాట్లాడినా ముఖ్యమంత్రి మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ అదాపాతలం telangana ప్రాంతాన్ని, భారతదేశంలో kcr గారి చిత్రపటాన్ని హైదరాబాద్ హైదరాబాదు telangana ప్రాంతాన్ని చిత్రపట ప్రపంచ పటంలో kcr పెడితే రేవంత్ రెడ్డి ఏం చేసిండు? ఒక యాభై సంవత్సరాలు వెనకాడు వెనుకకు నెట్టబడిన అభివృద్ధిని వెనుకకు నెట్ట నెట్టబడిన పరిస్థితి చూస్తున్నాం. ఏదండి ఆర్థిక వ్యవస్థ ఎక్కడ ఉందండి? ఇప్పుడు మీరు kcr గారి పది సంవత్సరాల ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉన్నది, కాంగ్రెస్ పార్టీ రెండున్నర రెండున్నర రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా జీడిపి ఎంత ఉంది, ఏ విధంగా ఏ విధంగా ఉంది. kcr ఏమో ప్రపంచ పట్ల telangana ప్రాంతాన్ని పెడితే ఈయన శ్రీలంకతో వస్తుండే ఈయన telangana ప్రాంతాన్ని ఆ పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి దక్కింది. ఈ విజన్ లేదు, మన్ను లేదు, మశానం లేదు. మీరు ఒకసారి ఆలో మీరు మీరే మీరు ఒకసారి telangana ప్రాంతం ఏ విధంగా ఉంది ఆర్థిక వృద్ధిలో ఏం లేదు, మన్ను లేదు, మశానం లేదు, కాంట్రాక్టులు, కమిషన్లు, వీళ్ళకి సంబంధించినటువంటి పర్స పర్సంటేజ్లు.
ప్రముఖులను పిలిపించి చేస్తా ఉన్నారు పెద్ద పెద్ద ఈవెంట్లు.
telangana రాష్ట్రంలో Uttam tax, Revanth Reddy tax, Ponguleti tax నడుతుంది తప్ప పేద ప్రజలకు ఏది ఏం ఒరగబెట్టింది ఏం లేదు. telangana రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది kcr, బీఆర్ఎస్ పార్టీ తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం అభివృద్ధి చేయడానికి నేను నేను నిలువెత్తు సాక్ష్యం రెండు సంవత్సరాల కావాల కాలంలో ఏం చేసిందంటే ఒక్కటంటే ఒక్కటి కాంగ్రెస్ పార్టీ ఒక్కటంటే ఒక్కటి హామీ సంపూర్ణంగా అమలు చేసిందా ఒక పథకాన్ని? నేను సవాల్ విసురుతున్నా. ఒక్కటంటే ఒకటి హామీ నెరవేర్చినటువంటి పరిస్థితి రోజు కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్రంలో దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది.
ఇచ్చినామని చెప్పుకుంటారు మంత్రులు, ఆరు గ్యారంటీలు ఇచ్చినామని చెప్పి.
ఏమిచ్చింది? ఆరు గ్యారంటీ ఇచ్చింది. ఏమిచ్చిందండి? ఒక బస్సు తప్ప ఏమిచ్చిందండి ఆరు గ్యారంటీలల్లో? ఆరు గ్యారంటీలలో ఒక బస్సు ఉచితం ఇచ్చింది. ఆరు గంటలలో ఒక చిన్న చిన్న అంశం అది, అది ఒక్కటి తప్ప ఏమిచ్చింది? రుణమాఫీ చేసిందా? ఏం చేసింది? ఒక్కటంటే ఒకటి నెరవేర్చిన పరిస్థితి ఏం చేసిందని ఒక మీరు అడగండి. ఏం చేయలేదండి, వేస్ట్. కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్రంలో ఏం చేయలేదు. ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఏ వేస్ట్ చేసింది.